అందరి మీద కరెంటు ఛార్జీలు పెంచి 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాన్ని మోపితే, ఇవాళ మేము వచ్చిన తర్వాత ఒక్క రూపాయి కూడా ప్రజల మీద భారం లేకుండా ఆఖరికి ట్రూ అప్ ఛార్జీలు కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తూ నాణ్యమైన కరెంట్ ఇచ్చిన ఘనత అయితే మా చంద్రబాబు గారు కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ, ఆ జగన్ ఇంకా మాయ మాటలు అబద్ధపు మాటలు మానాలని
9 సార్లు బాగా ఎవరు నమ్మరు.
ప్రజలు ఎవరూ కూడా నమ్మే పరిస్థితుల్లో లేరు. ఆ ప్రజలందరూ కూడా నమ్మకే 11 సీట్లు పరిమితం చేశారు జగన్ని. ఇంకా అది మరిచిపోయి ఏది మాట్లాడితే భోగాపురం ఎయిర్పోర్ట్ నిన్నేమో మనకు 6 నెలలు ఇంకా ఇచ్చిన టైం బాండ్ ఉన్నా నేను ట్రయల్ రన్లో నిన్న చూసాం. మా జిల్లాలో భోగాపురం ఎయిర్పోర్ట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఫస్ట్ ఫ్లైట్ నిన్న ల్యాండ్ అయింది. దాని గురించి మాట్లాడితే తప్పుడు మాటలు మాట్లాడుతా మేధావితత్వానికి ఇది ఒక నిదర్శనం అని మేమైతే భావిస్తా ఉన్నాం. ఆయన ఎప్పుడు విద్యుత్తుని పొదుపు చేస్తూ విద్యుత్ రంగాల్ని తగు విధమైన జాగ్రత్తలతో ఎప్పుడూ కూడా విద్యుత్ లోటు అనేది లేకుండా విద్యుత్ సఫిషియెంట్గా ప్రజలందరికీ అందజేయాలని ఆయన అనేక విధాల ఈ సంవత్సరం 8 నెలల్లో ప్రజల మీద ఒకటి కూడా భారం పడకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఖర్చును భరిస్తూ కూటమి ప్రభుత్వం ఇవాళ రైతులకు మంచి కరెంట్ ఇవ్వగలుగుతున్నాం, ఇండస్ట్రీస్ కరెంట్ ఇవ్వగలుగుతున్నాం, ఫిషరీస్ ఎవరైతే పెంచుతున్నారో ఆ రైతాంగానికి సబ్సిడీ కరెంట్ ఇవ్వగలుగుతా ఉన్నాం, ప్రజలకి ఇవ్వగలుగుతా ఉన్నాం, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్కి ఇవ్వగలుగుతా ఉన్నాం.
పెంచరు, ధరలు పెంచకుండా ప్రతి ప్రభుత్వం పెంచదు.
గత ప్రభుత్వం ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రజలెవరూ కూడా ఆయన మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు, ఆ మాయ మాటలు వినే పరిస్థితుల్లో లేరు. బుద్ధి చెప్పారు, భవిష్యత్తు కూడా ఇంకా బుద్ధి చెప్తారని తెలియజేస్తూ, ఏది ఏమైనా చంద్రబాబు గారి నాయకత్వంలో నాణ్యమైన కరెంట్ అయితే రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా అందుతుంది అనేది వాస్తవం. ఇది వారి యొక్క ఆలోచనకి అనుగుణంగా ఈ రాష్ట్ర ప్రజలంతా కూడా భవిష్యత్తులో కూడా చంద్రబాబు గారికి తోడుంటారు, మమ్మల్ని అందరినీ నడిపిస్తారనే నమ్మకం మాకుంది. తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ఇంకా ఎన్నో విద్యుత్ రంగాల్లో మరి మందే చూద్దాం. నాకు ఒక సబ్స్టేషన్ ఇచ్చారు శాంక్షను, మరి ఎక్కడికక్కడ ఇవాళ చంద్రబాబు గారి నాయకత్వంలో ఏదైతే రైతులకి అవసరమైన కళాలకు వెళ్ళే దారుల్లో కానీ, లేకపోతే పబ్లిక్ అవసరమైన స్థాన అవసరమైన దగ్గర కూడా కరెంటు కిలోమీటర్ వరకు 3 పోల్స్ అనేవి కూడా లైనింగ్ అనేవి కూడా ఇవాళ చేయడం జరిగింది. ఎక్కడైతే లూజ్ ప్యానల్స్ ఉన్నాయో క్లియర్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఎక్కడైతే ఈ ట్రాన్స్ఫార్మర్స్ అవసరం పడ్డాయో వాటిని కూడా ఎక్కడికక్కడ ప్రొవైడ్ చేసి, ఎక్కడైతే పబ్లిక్ దగ్గర నుంచి వచ్చిన కంప్లైంట్కి వెంటనే సాయంకాలంలో క్లియర్ చేసే కూటమి ప్రభుత్వం ఇవాళ వెళ్తుంది అనడానికి అనేక గ్రామాల్లో నిదర్శనాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు గారికి ధన్యవాదాలు.